తొలగిపోడు. నీ కుమారుడు నీ కుమార్తె నడవలసిన త్రోవలో నీవు నడిపించినప్పుడంట, వాడు పెద్దవాడైనప్పుడు అంటే వృద్ధాప్యములోనికి వచ్చినప్పుడు కూడా ఆ త్రోవ నుండి తప్పిపోడని బైబిల్ చెప్తున్నటువంటి మాట. చిన్నతనములోనే నీ పిల్లలు ఎలాగ నడుచుకోవాలో నువ్వు నడిపిస్తేనంట, అతడు పెద్దవాడైనప్పుడు అంటే అతడు వృద్ధుడైనప్పుడు కూడా ఈ తల్లిదండ్రులు ఏ మార్గములో చిన్న వయసులో ఉన్నప్పుడు నడిపిస్తారో అతని పెద్దవాడైనప్పుడు కూడా, అతడు వృద్ధుడైనప్పుడు కూడా అదే మార్గములో నడిపించబడతాడు, కానీ అతడు తప్పిపోడని బైబిల్ చెప్తున్నటువంటి మాట. అదే సామెతల గ్రంథము 29వ అధ్యాయము 15వ వచనాన్ని చదవండి. సామెతల గ్రంథం 29:15.
బెత్తమును గద్దింపును జ్ఞానమును కలుగు చేయును.
బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగ చేయును.
అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును.
అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. నిజమండి, ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే బెత్తపు వాడడో, ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే తన కుమార్తెను కాని కుమారుని కాని గద్దించడో, అట్టి వారంటే తల్లిదండ్రులకు అవమానము తెచ్చేటువంటి పిల్లలుగా ఉంటారని బైబిల్ చెప్తున్నటువంటి మాట. ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా కూడా బెత్తపు వాడాలి, గద్దించాలి, వారిని శిక్షించాలి. ఈ మూడు చేసిన ఎడల నీ పిల్లలు నీ మాట వింటారు, మీకు ఘనత తెస్తారు, మీరు చెప్పినట్టుగా వారు నడుచుకుంటారు, వారి ప్రభు యొక్క శిక్షలో బోధలో వారు పెంచబడతారు. హల్లెలూయా. నీ పిల్లలు ఒకవేళ నీ మాట వినట్లేదా, వారిని గద్దించాలి, వారిని శిక్షించాలి, వారిని బెత్తముతో కొట్టాలని బైబిల్లోనే రాయబడిన మాట అండి. నేను చెప్తున్న మాట కాదు, బైబిల్ చెప్తున్నటువంటి మాట. అలా చేసిన తల్లిదండ్రుల పిల్లలు నిజముగా వారికి లోబడతారు, దేవునికి ఇష్టమైన జీవితము కలిగి వారు జీవిస్తారు, తల్లిదండ్రులను సంతోష పెట్టే వారిగా ఉంటారు, దేవుని సంతోష పెట్టే వారిగా ఉంటారని బైబిల్ చెప్తున్నటువంటి మాట. నీ పిల్లలకు శిక్షించడం నేర్పించాలి, నీ పిల్లలు శిక్షించడం నేర్పించాలి, ప్రభు యొక్క బోధలో పెంచడం నేర్పించాలి, ప్రభు యొక్క అడుగు జాడలలో నీ పిల్లలను నడిపించడం నువ్వు నేర్పించాలని దేవుడు చెప్తున్నటువంటి మాట. అదే విధముగా కాకుండా నీవు తల్లివైనటువంటి నీవు, తండ్రివైన నీవు నీ పిల్లల కోసం ప్రార్థన చేయాలని కూడా బైబిల్ రాయబడినటువంటి మాట. ఎక్కడ రాయబడింది? యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 19వ వచనాన్ని చదవండి. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయం 19వ వచనం. విలాప వాక్యములు 4వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. విలాప వాక్యములు 4వ అధ్యాయము 19వ వచనాన్ని మనము చదువుకుందాము. 4వ అధ్యాయం మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించి ప్రభు సన్నిధిని
నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించాలి. ఎందుకు ప్రభు సన్నిధిలో నీ హృదయము కుమ్మరించాలంటే, నీవు లేచి రేయి మొదటి జామున నీవు లేచి నీళ్లు కుమ్మరించబడినట్లుగా ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించాలి. ఎవరి కోసం ప్రభు సన్నిధిని హృదయమును కుమ్మరించాలంటే, నీ పసి పిల్లల ప్రాణము కొరకు నీ రెండు చేతులను యేసయ్య వైపు ఎత్తి నీ పసి పిల్లల ప్రాణము కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నీ పిల్లల ప్రాణము కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, నా పిల్లలను కాపాడయ్యా, నా పిల్లలు మీ యొక్క శిక్షలో పెంచయ్యా, నా పిల్లలు మీ యొక్క బోధలో పెంచి యేసయ్యా, నా పిల్లలు లోకములో పడిపోకూడదయ్యా, నా పిల్లలు లోకాశల్లో పడిపోకూడదయ్యా, నా పిల్లలు అపవాది చేతిలో చిక్కబడకూడదయ్యా, నా పిల్లలు సినిమా చూసే పిల్లలుగా ఉండకూడదు, నా పిల్లలు సీరియల్ చేసే పిల్లలుగా ఉండకూడదు, నా పిల్లలు అబద్ధాలు ఆడే పిల్లలుగా ఉండకూడదు, నా పిల్లలు మోసము చేసే పిల్లలుగా ఉండకూడదు, నా పిల్లలు దొంగతనము చేసే పిల్లలుగా ఉండకూడదు, నా పిల్లలు నీతిమంతులు కావాలి, నా పిల్లలు భక్తి పరులు కావాలి, నా పిల్లలు విశ్వాస వీరులు కావాలి, నా పిల్లలు ప్రార్థన చేయాలి ప్రభా, నా పిల్లలు వాక్యాన్ని చదవాలి నాయనా, నా పిల్లలు నిన్ను సంతోష పెట్టాలి ప్రభా, ఇదిగో మమ్మలను సంతోష పెట్టాలి, నిన్ను సంతోష పెట్టే పిల్లలుగా మా పిల్లలు ఉండాలని చెప్పేసి ప్రతి తల్లి తండ్రి బాధ్యత కలిగి రేయి మొదటి జామున లేచి నీ పసి పిల్లల ప్రాణము కొరకు నువ్వు ప్రార్థన చేయాలని బైబిల్ చెప్తున్నటువంటి మాట. నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేయకపోతే నీ పిల్లలు ఎలా ఎదిగించబడతారు? నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేయకపోతే నీ పిల్లలు ఎలా ప్రార్థన నేర్చుకుంటారు? నీ పిల్లలకు నువ్వు ప్రార్థన చేయకపోతే నీ పిల్లలు ఎలా కాపాడబడతారు? నీ పిల్లలు కాపాడబడాలన్నా, నీ పిల్లలు దేవుళ్ళో ఎదిగించబడాలన్నా నీవు ప్రార్థన చేయవలసిన బాధ్యత ప్రతి తల్లికి తండ్రికి ఉందని బైబిల్ చెప్తున్నటువంటి మాట. పరిశుద్ధ గ్రంథములో యోబు అనేటువంటి నీతిమంతుని చూస్తాం, యోబు అనే భక్తి పరుని చూస్తాం. అతడు యథార్థవంతుడుగా, చెడుతనముని విసర్జించిన వాడుగా, భూమి మీద అతని వంటి వాడు ఎవడు లేడని బైబిల్లో మనము చూస్తాము. అయితే యోబుకి 7 మంది కుమారులు, 3 కుమార్తెలు ఉన్నారు. ఒకరోజు వారింటిలో విందు చేసుకుంటూ ఉన్నారు. ఆ విందు చేసుకుంటున్నటువంటి సమయములో కుమార్తెలు కుమారులు కలిసి విందు దినాలు జరుపుతున్నటువంటి సమయంలో వారు కలిసి విందు చేస్తున్నప్పుడంట వారు కలిసి నిజముగా వారి హృదయములో ఏదైనా పాపము చేశారేమోనని, వారి మనసులో ఏదైనా పాపము చేశారేమోనని, దేవునికి విరోధముగా వారు పాపము చేశారని వారు చెప్పేసి యోబు ఆలోచన చేశాడంట. నా కుమారులు కుమార్తెలు కలిసి విందు దినాలు జరుపుకున్నారు కాబట్టి వారు కలిసినప్పుడు ఏదైనా వారు పొరపాటుగా వారి చూపు ద్వారా కానీ వారి మాట ద్వారా కానీ, వారి తలంపు ద్వారా కానీ, వారి క్రియల ద్వారా కానీ, వారి పద్ధతి ద్వారా కానీ, వారి ఆలోచన ద్వారా కానీ వారు ఎక్కడైనా తప్పిపోయి పాపము చేశారని చెప్పేసి వారి కుమారుల కొరకు, వారి కుమార్తెల కొరకు అరుణోదయమున లేచి ఒక్కొక్కరి నిమిత్తమై బలి అర్పించేవాడని బైబిల్ చెప్తున్నటువంటి మాట. యోబు గ్రంథము 1వ అధ్యాయము, యోబు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనాన్ని చదవండి.
వారి వారి విందు దినములు
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని
యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వచ్చెను.
వారి పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వచ్చెను.
యోబు నిత్యము అలాగు చేయుచుండెను.
యోబు నిత్యము అలాగు చేయుచుండెను. హల్లెలూయా. తన కుమారులు కుమార్తెలు ఏదైనా పాపము చేసిరేమని చెప్పి యోబు అంటే తన కుమారుల నిమిత్తమై, తన కుమార్తెల నిమిత్తమై అరుణోదయమున లేచి ఒక్కొక్కరు కొరకై ఒక్కొక్కరు కొరకై ప్రభు సన్నిధిలోన బలి అర్పించేవాడంట. ప్రభువా, నా కుమారుడు నా కుమార్తె పాపము చేసి ఇదిగో నిన్ను బాధ పెడుతున్నారేమో, అయ్యా అలాంటి పని నా పిల్లల్లో జరగకూడదని చెప్పేసి ఒక తండ్రిగా బాధ్యత కలిగి పిల్లల మీద తాను నిత్యము దేవుని దగ్గర వారి పిల్లల గురించి మొరపెట్టుకున్నట్లుగా బైబిల్లో మనము చూస్తున్నాము. నిజంగా అతను భక్తిపరుడు కాబట్టి, అతను నీతిమంతుడు కాబట్టి, అతడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి, చెడుతనాన్ని విసర్జించిన వాడు కాబట్టి, అతని వంటి వాడు భూమి మీద ఎవడు లేడు కాబట్టి నా పిల్లలు నాలాగా ఉండాలి, నా పిల్లలు యథార్థవంతులు కావాలి, నా పిల్లలు నీతిమంతులు కావాలి, నా పిల్లలు నాలాగా చెడుతనాన్ని విసర్జించే పిల్లలు కావాలి, నా పిల్లలు భక్తి పరులు కావాలి, నా పిల్లలు పాపము హృదయములో పాపము చేసి దేవుని బాధ పెట్టే పనులు నా పిల్లలు చేయకూడదు, నేను చేయలేదు కాబట్టి నా పిల్లలు కూడా చేయలేదన్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసముతో యోబు తన పిల్లల కోసం ఎంతగానో తాపత్రయపడి ఎంతగానో తన పిల్లల్ని దేవునిలో ఎదిగించాలని ప్రయత్నము చేశాడు. కానీ నా పిల్లలు లోకంలో పడిపోవాలని యోబు ఆశించలేదు. నా పిల్లలు అపవాదులో పడిపోవాలని, నా పిల్లలు పాపము చేయాలని యోబు ఎప్పుడు కూడా ఆశించలేదండి. అందుకే యోబు ఊజు దేశములో యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు ఎవరు పుట్టలేదంట. హల్లెలూయా. దేవుని భక్తిలో అంతగా యోబు పెంచాడు కాబట్టి అంత సౌందర్యవంతులు ఊజు దేశములోనే ఎవరు లేరని కూడా బైబిల్లో రాయబడినటువంటి మాట. అతను నీతిమంతుడు కాబట్టి తన పిల్లల్ని నీతి మార్గంలోనే నడిపించాలని ఆశపడినటువంటి వ్యక్తిగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాం. అందుకే నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి, నీ పిల్లల కోసం నువ్వు మొరపెట్టే వ్యక్తిగా ఉండాలని బైబిల్ చెప్తున్న మాట. యోబు ఎలాగ తన పిల్లల కోసం తన పిల్లల క్షేమాన్ని కోరాడో, ప్రతి తల్లి తండ్రి నీ పిల్లల క్షేమాన్ని నీ పిల్లల క్షేమాన్ని నువ్వు కోరాలని కూడా దేవుడి రాత్రి చెప్తున్నాడు. అందుకే నీ పసి పిల్లల ప్రాణం కాపాడబడాలంటే, నీ పిల్లలకు మరణం సమీపించకూడదంటే, నీ పిల్లలకు అపాయాలు సమీపించకూడదంటే, నీ పిల్లలకు రోగాలు సమీపించకూడదంటే ప్రతి తల్లి కూడా ప్రతి తండ్రి కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేయాలని బైబిల్ చెప్తున్నటువంటి మాట. యిర్మీయా కాలములో దేవుడు ఏమని చెప్తున్నాడు? యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం.